నారాయణఖేడ్ పట్టణంలో దొంగతనం, బంగారం, వెండి, మరో బైక్ అపహరణ. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో దొంగతనం జరిగింది. రేగోడు మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన ప్రభాకర్ అనే వ్యక్తి స్థానికంగా ఓ ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో బానాపూర్ రోడ్డులో సత్యనారాయణ స్వామి టెంపుల్ సమీపంలో ఓ ఇంట్లో అద్దెకు నివాసం ఉంటున్నాడు. ఈ క్రమంలోనే బుధవారం రాత్రి పదకొండు గంటలకు భోజనం అనంతరం వాకింగ్ కోసం బయటకు వెళ్ళగా తెరిచి ఉన్న ఇంట్లో ఎనిమిది తులాల బంగారం, ఆరు తులాల వెండి, బైక్ తాళం చెవి అపహరణకు గురైనట్టు గురువారం ఉదయం పదకొండు గంటలకు తెలిపాడు. అదేవిధంగా సాయిలు అనే వ్యక్తికి చెందిన గ్లామర్ బైక్ దొంగతనానికి గురైంది. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు నారాయణఖేడ్ ఎస్ఐ పివి చరణ్ రెడ్డి తెలిపారు.
మా ఊరు కొండాపూర్, రేగోడు మండల్ కొండాపూర్ అండి. మా నారాయణఖేడ్లో త్రీ మంత్స్ అయ్యి రెంట్కుంటున్నామండి. దొంగతనం జరిగిందండి మా రూమ్లో. అయితే దొంగతనం జరిగినట్టు కూడా అనిపించలేదు, కానీ అది పై మేము కిందికి వెళ్ళి ఉంటిమి, పైకి వచ్చి ఉంటిమి. పైకి వచ్చి చూసేసరికన్నా మా బ్యాగ్ కనిపించలేదండి. కనిపించలేదు అందున ఈయన కీసు కూడా, బైక్ కీసు కూడా కనిపించలేదండి. బంగారము ఒకటి మువ్వల హారము, రెండు గొలుసులు, ఉంగరాలు, మళ్ళా చైన్లు, మళ్ళా వెండి సామాగ్రి మొత్తము అలా అన్నీ పోయినాయండి.
నా పేరు ప్రభాకరు, రేగోడు మండలం కొండాపూర్ మాది. గత మూడు నెలల నుంచి నారాయణఖేడ్లో ఇక్కడ నివాసం ఉంటున్నాము. ఇదే నారాయణఖేడ్లో ఒక ప్రైవేట్ పాఠశాలలో నేను టీచింగ్ స్టాఫ్గా వర్క్ చేస్తాను. రాత్రి ప సుమారు ఒక పదకొండు ఆ ప్రాంతంలో మేము తిన్న తర్వాత కిందికి వాకింగ్ లాగా ఇట్లా బయటకు వెళ్ళినాము. ఒక టెన్ మినిట్స్ వచ్చేసరికి మాకు ఏదో డౌట్ వచ్చినట్టు చూస్తే, ఒక మనిషి కనబడ్డట్టు ఏదో డౌట్ వచ్చినట్టు చూస్తే బ్యాగ్స్, నా బైక్కి ఇలాంటివి లేవు. అప్పుడు మాకు దొంగతనం జరిగిందని మేము పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసినాము. వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చి చూశారు. చూసి సుమారుగా మా మిస్సెస్ వాళ్ళది గోల్డ్ అంత సుమారు ఒక ఎనిమిది తులాల వరకు ఉంటుంది. దాంతోపాటు ఇతర వెండి సామాగ్రి లాంటివి ఉన్నాయి అవి. మరియు నా బైక్కి కూడా కనబడటం లేదు. దయచేసి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.